మరి ఏ పార్ట్ ఎలా ఉండాలో తీర్చిదిద్దారు. మరి అందరూ కూడా ఒక్కసారి విగ్రహ సృష్టికర్తకి మరి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలి.
మండలి లక్ష్మణబాబు రూపకర్త, విగ్రహ ఆవిష్కర్తకర్త, విగ్రహ రూపశిల్పి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి మా పాఠశాల విద్యార్థి ఈరోజు మన పాఠశాల ప్రాంగణాన్ని ఎంతో మరి తేజవంతంగా ప్రకాశవంతంగా చేసిన మొట్టమొదటి ఘనత మన బోస్ గారు. మన ఉమామహేశ్వరరావు గారి మనవరాలు, సాంబశివరావు గారి పుత్రిక.
నిఖిలా శ్రీ గారిని మన శాసనసభ్యుల వారు అభినందించు ఉమామహేశ్వరరావు గారి చేతుల మీదుగా మన గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారిని సత్కరించడం, మొమెంటోతో బహుకరించడం జరుగుతోంది. తెలుగు భాషకు విశేషమైనటువంటి సేవలు అందిస్తూ మరి తెలుగు తల్లి విగ్రహాన్ని ఈ పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేయడం అంటే మా పాఠశాల
విగ్రహాన్ని నిడమనూరు హై స్కూల్లో ఏర్పాటు చేయడం మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాను. తెలుగు భాష మృత భాషగా అయ్యే పరిస్థితులు గత ప్రభుత్వం సృష్టించినట్లు ఏమాత్రం సందేహం లేదు. తెలుగుని సమూలంగా పెకిలించేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ స్కూల్స్లో కూడా అన్ని ఇంగ్లీష్ మీడియం మార్చిన పరిస్థితి. గతంలో పివి నరసింహారావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, భారతదేశానికి ప్రధానమంత్రిగా, ఈ దేశ ఆర్థిక రంగంలో దేశం ఇంత ముందడుగేట కారణమైన పివి నరసింహారావు తెలుగులో చదువుతున్న పరిస్థితి. అలాగే వెంకయ్యనాయుడు గారు తెలుగులో చదివిన పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారు తెలుగులో చదివిన పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియంలో చదివిన ఉద్దేశంతో ఆయన ఇంగ్లీష్ మీడియం మార్చేయడం నాకు తెలియదు. కానీ ఏ భాష వల్ల మనకు ఉనికి ఉందో, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు మచిలీపట్నం పోర్టు దగ్గరికి వచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద బ్రిటిషర్స్ వీళ్ళు వ్యాపారం చేస్తాకు వచ్చి తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అనే వర్ణించిన నికోలే డికోంటే ఇటాలియన్ యాత్రికుడు కానీ, అలాగే ఆముక్త మాల్యదలో కృష్ణదేవరాయలు తెలుగును అభివర్ణించిన తీరు కానీ, అలాగే శంకరాభరణ సుందరాచార్య గారు 1942లో ఒక సినిమా కోసం, దీనబంధు అనే సినిమా కోసం ఈ గేయాన్ని రాసిన పరిస్థితి, టంగుటూరి సూర్యకుమార్ గారు అప్పుల్లో ఈ గేయాన్ని పాడిన పరిస్థితి ఆ సినిమాలో. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలు కావాలని భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు తొలి సభని బందర్లో 1906లోనో 4లోనో పెట్టిన పరిస్థితి. అలా భాషా ప్రయుక్త రాష్ట్రాల ఉద్యమం ఊపందుకున్న తర్వాత తెలుగు రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇది తెలుగు స్టేట్ సాంగ్గా అయిపోయిన పరిస్థితి. అలాగే జనగణమన కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసినప్పుడు స్వాతంత్రం రాని పరిస్థితి, తర్వాత జాతీయ గీతం అయిన పరిస్థితి, నేషనల్ యాంథమ్ అయిన పరిస్థితి. అలాంటి తెలుగు భాష ఈ ఎక్కడైతే తెలుగు ఉనికి ప్రశ్నార్థకమయ్యే పరిస్థితిని ఎట్టి పరిస్థితిలో సమాజం దీన్ని పారదోలాలి, ఎట్టి పరిస్థితిలో తెలుగు నేర్చుకునే పరిస్థితి ఉండాల్సిందే అని, ఒక సబ్జెక్ట్ అన్నా తెలుగు ఉండాల్సిందని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ భావించే పరిస్థితి. రాబోయే కాలంలో తెలుగుని మరింత ప్రాచుర్యంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భాష ఉనికిని కోల్పోతే మీరు ఎవరైనా అడిగితే చెప్పడానికి కూడా ఆస్కారం లేని పరిస్థితి. ఏదో కులాలు ఇవన్నీ గ్రామాలకి, పట్టణాలకి, జిల్లాలకి పరిమితం అయిపోతుంది. పక్క దేశం వెళ్తే నేషనల్ దేశభక్తి ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా బయట ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే దేశానికి దూరంగా ఉంటున్నారు. అలాగే తెలుగు రాష్ట్రంలో పుట్టి తెలుగుని మర్చిపోతే అది జాతి మనుగడకే ప్రశ్నార్థకంగా నేను భావిస్తున్నా. రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో తెలుగు మృత భాష ఎట్టి పరిస్థితుల్లో తెలుగు మాతృభాష కొనసాగుతుంది. ఈ తెలుగును ప్రోత్సహించడం కోసం ఈ హై స్కూల్లో విద్యార్థులు తెలుగు ప్రాసెస్ను తెలుసుకోవడం కోసం ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశానని చెప్పి పురస్కారం కూడా మరోసారి అభినందిస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.